ఇది ఏలూరు ఆర్ఆర్పేటలో ఉన్న ట్రాఫిక్ పరిస్థితి. ఆదివారం వచ్చిందంటే ఈ మొత్తం పూర్తి స్థాయిలో సందడిగా ఉంటుంది. ఇక్కడ షాపింగ్ చేస్తానికి చాలా మంది వస్తారు. కానీ ఇంత ట్రాఫిక్ ఉన్నా కానీ కనీసం ఒక పోలీస్ కానిస్టేబుల్, అంటే ట్రాఫిక్ సంబంధించిన కానిస్టేబుల్ ఒక్కరు కూడా దర్శనమివ్వడు. ప్రతి ఆదివారం నాడు ఇక్కడ ట్రాఫిక్ జామ్ అవుతూనే ఉంటుంది. మరి ట్రాఫిక్ కానిస్టేబుల్ ఇక్కడ ఉండవలసిన బాధ్యత ఉందో లేదో తెలియదు. కనీసం ఇక్కడ ఒక ట్రాఫిక్ సిగ్నల్ అయితే ఉంది, కానీ దీన్ని మాత్రం ఇక్కడ కానిస్టేబుల్ మాత్రం ఉండరు ఎప్పుడు. ప్రతి ఆదివారం నాడు ఇదే పరిస్థితి. ఎంత ట్రాఫిక్ జామ్ అయిపోయి చాలా ఇబ్బందులు పడుతుంటారు ప్రజలు. ట్రాఫిక్ లో ఇబ్బంది పడుతూ కుటుంబ సభ్యులతో వచ్చే వాళ్ళు కానీ వెళ్ళే వాళ్ళు కానీ చాలా ఇబ్బంది పడతారు. ట్రాఫిక్ సిబ్బంది మాత్రం ఇక్కడ మాత్రం కనుచూపు మేరలో కూడా కనబడరు. ఇది ఏలూరులో ట్రాఫిక్ పరిస్థితి. ఇటీవలే ట్రాఫిక్ సిబ్బందికి ప్రత్యేకమైన వాహనాలు ఇచ్చారు. ఎక్కడైనా ట్రాఫిక్ ఆగిందంటే 5 నిమిషాల్లో ఆ ప్రాంతం వచ్చి క్లియర్ చేస్తాం, ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రజలకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాటు చేస్తామని చెప్పేసి కొత్తగా వాళ్ళకి వాహనాలు ఇచ్చారు. ఆ వాహనాలతో మొత్తం ఎక్కడ ట్రాఫిక్ ఆగిపోయిందో అక్కడ తిరిగి మొత్తం ట్రాఫిక్ క్లియర్ చేయాలని చెప్పేసి జిల్లా అధికారులు కూడా ఆదేశాలు ఇచ్చారు. చాలా ఆర్భాటంగా ప్రారంభించారు. కానీ ఎక్కడ ట్రాఫిక్ మాత్రం అక్కడే ఉంది. ఈ ట్రాఫిక్ ని మాత్రం కంట్రోల్ చేస్తానికి మాత్రం ఒక కానిస్టేబుల్ కూడా ఇక్కడ లేరని చెప్పుకోవాలి. మీరు చూస్తున్నారుగా ఎంత ట్రాఫిక్ ఎంత జామ్ అయిపోయింది ఇక్కడ మొత్తం పూర్తి స్థాయిలో. ఒక ప్రతి వాళ్ళు వెళ్ళే కంగారులు ఉన్నారు, కానీ కనీసం ఇక్కడ ట్రాఫిక్ క్రమబద్ధీకరణగా వెళ్ళాలని కూడా ఎవరు ఆలోచించిన పరిస్థితి అయితే ఎవరికి లేదు. ట్రాఫిక్ పోలీసులు చెప్తుంది ఇక్కడ మేము ప్రత్యేకమైన ట్రాఫిక్ క్రమబద్ధీకరించేందుకు, నేరాలు అదుపు చేసేందుకు ప్రత్యేకమైన డ్రోన్ కెమెరా సిస్టమ్ ఏర్పాటు చేసాం. ఎక్కడన్నా ట్రాఫిక్ ఆగిపోయిందంటే విత్ ఇన్ సెకండ్స్ లో మాకు తెలుస్తుంది, పూర్తి స్థాయిలో అది కంట్రోల్ చేస్తామని చెప్తారు. మరి ఇంత ట్రాఫిక్ ఆర్ఆర్పేట ఇంత ట్రాఫిక్ జామ్ అయిపోయి ఇంత ఇబ్బంది పడుతుంటే మరి అధికారులు తెలుస్తలేదా, లేదా ట్రాఫిక్ వాళ్ళు ఆ డ్రోన్ కెమెరాలు ఉపయోగించుకోవట్లేదో తెలియదు. మరి ప్రతిసారి ప్రెస్ మీట్ లో జిల్లా అధికారులు చెప్తా ఉంటారు, ఎక్కడ ట్రాఫిక్ జామ్ అవ్వకుండా ప్రతి క్షణం నిత్యం డేగకల్లా చూస్తున్నామని చెప్తున్నారు. మరి ఆర్ఆర్పేటలో ప్రతి ఆదివారం ఇదే పరిస్థితి. ప్రతి ఆదివారం వచ్చిందంటే ఇక్కడ ట్రాఫిక్ జామ్ అయిపోద్ది. కనీసం కనుచూపు మేరలో ఒక ట్రాఫిక్ సిబ్బందికి సంబంధించిన అధికారి కూడా కనబడరు. అయితే మరి అధికారులు చెప్తున్న దానికి ఇక్కడ జరుగుతున్న దానికి మీరే చూడండి అసలు ఎలా ఉందో పరిస్థితి, ఎంత ఘోరంగా ఉందో. ట్రాఫిక్ ని కంట్రోల్ చేయవలసిన అధికారులు ఎక్కడున్నారో తెలియదు. వాళ్ళంతా మరి వేరే బాధ్యతలు ఉన్నారో ఏమో తెలియదు. కానీ పూర్తి స్థాయిలో ఇక్కడ ఆర్ఆర్పేట జీవీ మాల్ దగ్గర పూర్తి స్థాయిలో బ్లాక్ అయిపోయింది. ఇది పరిస్థితి.